దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ 24. ఈరోజు వాక్య భాగము: గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం. దేవుని బిడ్డలు పరమ కానాను యొక్క భాగ్యమును అనుభవించగోరిన ఎడల ఈ లోకము నుండి దాని భోగముల నుండి వేరుపడవలెను. ఎటు చూచినను దేవుని జనుల మధ్య ఫలములు లేకపోవుటకు కారణమేమి? మంచి బోధలున్నవి, గాని వారు లోకముతో నిబంధన చేసుకుని ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు సమస్త అక్కర్లను తీర్చునని నమ్మక లోకంపై ఆధారపడుదురు. ధారాళముగా తృప్తిపరచువాడు యేసుక్రీస్తు ప్రభువే. నీ కుటుంబ జీవితమే గాని, ఆత్మీయ జీవితమే గాని, సంఘ జీవితమే గాని దేవుని వాక్యమును అనుసరించి ఉండిన ఎడల సమృద్ధి అయిన జీవమును, సంపూర్ణ శాంతిని అనుభవించగలవు. కొన్ని నదులు విశాలమైనవైనను సంవత్సరములో 11 మాసములు నీరు లేని నదులుగా ఉండును. వర్షాకాలమున్నే ఒక నెల మాత్రము నీరుండును. ఇవి లోతు లేని నదులు. అనేక క్రైస్తవులు ఇట్టి నదుల వలె ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు తన సంపూర్ణతను, తన నిత్య శాంతిని మనకు సమృద్ధిగా ఇచ్చి ఇతరులతో కూడా వాటిని పంచుకొనవలనని మనలను ఏర్పరచుకొనెను. Praise the Lord.